కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
Welcome to iDream media. So జనరల్గా డయాబెటీస్, sugar వ్యాధి అయితే ఈ శీతాకాలంలో వింటర్ సీజన్లో sugar లెవెల్స్ అనేవి బాగా పెరిగిపోతాయని చెప్తూ ఉంటారు. అయితే ఈ వింటర్లో ఏమైనా సపరేట్ డైట్ ఉంటుందా? జనరల్గా sugar లెవెల్స్ తగ్గాలంటే ఎలాంటి వెజిటబుల్ తీసుకోవాలి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే ఈ వింటర్ సీజన్లో ఎందుకు sugar లెవెల్స్ పెరుగుతాయి?
అదొకసారి మీరు మీరు కూడా ఆలోచించండి. మీరు ఒక ప్రశ్న అడుగుతున్నారు, నేను ఏదో సమాధానం చెప్తున్నాను.
ఉమ్.
అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
కేవలం ఇప్పుడున్నటువంటి రోగాలన్నీ కూడా అవగాహన రాహిత్యం వల్ల మాత్రమే.
ఉమ్.
చలికాలం బయట ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది?
ఉమ్. చల్లగా ఉంటుంది.
ఇప్పుడు శరీరం తన ఉష్ణోగ్రతని పెంచుకునే ప్రయత్నంలో ఉంటుంది.
ఉమ్.
ఈ సమయంలో మనం ఇచ్చేటువంటి ఆహారం మీద కదా కాన్సన్ట్రేట్ చేస్తుంది. అది చెడిపోకుండా దాన్ని పచనం చేసి అది మన శరీరానికి ఉపయోగపడేలా ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఏం తింటున్నాం ఈ శీతాకాలం? మనం ఏం తింటున్నాం?
అన్నీ చాలా వేడి వేడిగా తింటాము.
మంచిదే, మంచిదే.
ఉమ్.
మనకి ఇప్పుడు బిర్యానీ సెంటర్స్ చాలా ఉన్నాయి కదా, అది సీజనల్గా రన్ అవుతాయా లేకపోతే సంవత్సరం అంతా రన్ అవుతాయా?
సంవత్సరం అంతా రన్ అవుతాయి.
అంటే సీజనల్గా ఏం కాదు కదా.
ఉమ్.
ఇప్పుడు అంటే సహజంగా సీజన్స్, ఈ సీజన్లో మనం తేలికగా జీర్ణమయ్యేవి తినాలి. ఎందుకంటే బయట టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటుంది.
ఉమ్.
మనలో ఉష్ణాన్ని అది పెంచే విధంగా ఉండాలి.
ఉమ్.
మన శరీరంలో ఉన్నటువంటి ఉష్ణాన్ని ఉపయోగించుకునే విధంగా ఉండకూడదు.
ఉమ్.
అందుకనే మనకి అంటే మీరు చెప్పొచ్చు ఉష్ణం వాడుకునే విధంగా బిర్యానీ వేడివేడిగా తినేస్తే ఓకేనా అని.
ఉమ్.
ఉష్ణ ఉత్పత్తికి దోహదం చేసే ఉండాలి.
ఉమ్.
అంటే కాల్షియంకి సంబంధించి తేలికగా జీర్ణమయ్యి శరీర ఉష్ణోగ్రతని నిలబెట్టేవై ఉండాలి అవి. మనకి చెప్తారు ఈ సీజన్లో నువ్వులు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి, ఉష్ణశక్తిని కలిగి ఉంటాయి అవి.
ఉమ్.
అంటే కాల్షియం బేస్డ్ పదార్థాలు చూడండి, ఆలోచించండి.
ఉమ్.
నేను చెప్పేవేవి కాదు, మీరు ఆలోచించండి.
ఉమ్.
కాల్షియం బేస్డ్ అయి ఉండాలి.
ఉమ్.
అలాగే జీర్ణ వ్యవస్థకి ఆటంకం కలగకూడదు.
ఉమ్. ఉమ్.
కానీ చల్లగా ఉంటుంది. సమ్మర్లో బాగా నీళ్ళు ఎక్కువ తాగుతారు, వింటర్లో అసలు నీళ్ళే తాగరు.
ఉమ్. అవును.
కానీ ఈ సీజన్లో మనకు నీళ్ళు అవసరం.
ఉమ్.
కాపర్ వాటర్ మించినటువంటి నీళ్ళు ఈ సీజన్లో వాడకూడదమ్మా.
ఉమ్.
ఫ్రిడ్జ్లో నీళ్ళు, బాటిల్లో నీళ్ళు కాదు. ఈ సీజన్ అంతా కూడా, చలికాలం అంతా కూడా మీరు కాపర్ వెజల్స్లో వాటర్ తాగాలి.
ఉమ్.
నీళ్లు చాలమ్మా మీకున్న సమస్త రోగాలను తగ్గించుకోవడానికి.
ఉమ్.
మీకు ఆ నీళ్ళని వాడుకోవడం తెలియట్లే.
ఉమ్. ఎస్ గురూజీ, ఇప్పుడు అంటే ఈ జనరల్గానే డయాబెటీస్ అనేది బాగా ఉన్నాయి ఇప్పుడు ఈ ఈ- ఈ టైంలో. అంటే వెజిటేబుల్స్ ఏవి బాగా పనిచేస్తాయి? వెజిటేబుల్ జ్యూసెస్ ఏవి తీసుకోవాలి?
వెజిటబుల్ జ్యూసెస్లో ఇప్పుడు ఈ సీజన్ అంతా కూడా స్ప్లీన్ మీద ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది.
ఉమ్.
స్ప్లీన్ అనే ఆర్గాన్ అంటే నేను స్ప్లీన్ చక్ర అంటాను.
ఉమ్.
ఎయిర్లోంచి ఎనర్జీని తీసుకుని అది మణిపూరకానికి పంపించి అక్కడ నుంచి డివైడ్ చేస్తూ ఉంటుంది.
ఉమ్.
అంటే దీని ప్రభావం, స్ప్లీన్ యొక్క ప్రభావం మణిపూరకం మీద ఉంటుంది.
ఉమ్.
మణిపూరక చక్రం యొక్క ప్రభావం sugar మీద ఉంటుంది.
ఉమ్.
మణిపూరకం పాడైన వాళ్ళకి ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయ్యి రక్తశుద్ధి జరగక వాళ్ళు డయాబెటీస్ అనేవి లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మనకి స్ప్లీన్ వర్క్ చేయడానికి, డయాబెటిక్స్ తగ్గడానికి బీరకాయను ఎక్కువ చెప్తూ ఉంటాం.
బీరకాయ, అవును. హ్మ్.
అంటే రక్తశుద్ధి అది.
హ్మ్.
దాంట్లో నిగూఢంగా అంటే నిగూఢమైనటువంటి శక్తులు ప్రకృతిలో మనకి సూర్యకిరణ విజ్ఞానం తెలుసుంటే ఈరోజు ప్రపంచం ఇలా ఉండేది కాదు.
హ్మ్.
సూర్యకిరణ విజ్ఞానాన్ని కోల్పోయాం. విశ్వ చైతన్య విజ్ఞానం అని చెప్పేసి రేపు డిసెంబర్ ఇరవై ఐదు ఒక ఈవెంట్ చేస్తున్నాను.
హ్మ్.
దాంట్లో ప్రధానమైనది ఏంటంటే ఒక కిరణాన్ని బీరకాయ తీసుకుంటుంది. అంటే అది అలా ఎందుకు ఉందంటే సూర్యకిరణాలలోంచి ఆసక్తిని మాత్రమే తీసుకుంటుంది.
హ్మ్.
బెండకాయ కిరణజన్య సంయోగ క్రియ జరిగేది, సహస్ర కిరణాలు వెయ్యి కిరణాలు ఉంటాయి, కానీ అందులో కొన్ని మాత్రమే ఆ బెండకాయ తీసుకుంటుంది.
హ్మ్.
అందుకని అది అందులో ఆ జిగురు ఫామ్ అవటం, ఆ గింజలు అలా రావటం, ఆ స్ట్రక్చర్ ఎవరు డిజైన్ చేశారు? పరమాత్ముడు. ఆ విశ్వ విశ్వాన్ని నడిపిస్తున్నటువంటి విశ్వేశ్వరుడి డిజైన్ ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
కొబ్బరికాయ చాలా రకాల కాయలు ఉన్నాయి, కానీ కొబ్బరికాయ ఆ కొబ్బరి నీళ్లు కింద నుంచి పట్టుకెళ్ళి పైన ఇది అందులో ఫ్యాట్, ఆయిల్ పదార్థమే, కానీ వేరుశనగ చిన్నది ఉంటుంది.
హ్మ్.
ఎంత విజ్ఞానం కలిగి ఉందో దాన్ని ఆలోచించండి. ఇక్కడ మన శరీరం చైతన్యవంతం అవ్వటానికి రక్తశుద్ధి జరగాలి. ఆ బీరకాయలో ఉన్నటువంటి క్లెన్జింగ్ ప్రాసెస్ రక్తాన్ని శుద్ధి చేస్తుంది.
హ్మ్.
బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ పెరగటానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఆక్సిజన్ కావాలి.
హ్మ్.
మనందరం చాలా రకాలు అది పొల్యూషను, ఇది వెజి వెజిటేబుల్ చెప్తా, అదంతా కెమికల్ అంటారు.
హ్మ్.
అత్యంత అవసరమైంది ఏంటంటే ఆక్సిజన్. ఆక్సిజన్ కన్నా పొల్యూషన్ ఇంకా ఉందా ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో?
హ్మ్.
స్వచ్ఛమైన ఆక్సిజన్ దొరుకుతుందమ్మా? దొరుకుతుందా?
హ్మ్.
ఇది ప్రమాదం. ఈ స్ప్లీన్ని బాగు చేసుకోవటం, గాలిలోంచి మనకు కావాల్సిన శక్తిని స్వీకరించే శక్తి స్ప్లీన్కి ఉంది.
హ్మ్.
స్ప్లీన్కి వెనక ఎదర వెనక రెండు చక్రాలు ఉంటాయి, ఇలా తిరుగుతూ ఉంటాయి.
హ్మ్.
గాలిలోంచి ఆ శక్తిని తీసుకుంటాయి.
హ్మ్.
మీ చుట్టూ ఆ స్వచ్ఛమైనటువంటి గాలి ఉండేలా చూసుకోవాలి. ప్రాణాయామం బాగా చేయాలి. ప్రొద్దుటే లేచి, అంటే ఇంకా తప్పదు, మనం కాంక్రీట్ జంగిల్లో ఉన్నాం, పొల్యూషన్లో ఉన్నాం, కనీసం ఉదయం అయినా సరే, ఎందుకంటే రాత్రి కొంచెం వెహికల్స్ తగ్గుతాయి, ఎర్లీ మార్నింగ్ అంత ఎక్కువ రద్దీ ఉండదు. ఏదో ఒక చెట్టు కిందకి వెళితే దాని పుణ్యం అంటూ ఎంతో కొంత ఆక్సిజన్, స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు దొరుకుతుంది.
హ్మ్.
ప్రాణాయామం చేయండి, అది మిమ్మల్ని నిలబెడుతుంది. sugar పెరగడానికి రీజన్ అరుగుదల వ్యవస్థ పాడైపోవడం.
హ్మ్.
మీ శరీరంలో పోయింది.
హ్మ్.
మీరు కొర్రలు తీసుకున్నా, ఇంకొకటి తీసుకున్నా, ఇంకొకటి తీసుకున్నా ముందు సిస్టమ్ని బాగు చేయండి.
అవును.
సిస్టమ్ని బాగు చేయడానికి ప్రాణాయామం చాలా అవసరం. మీ మనసును నియంత్రిస్తుంది. sugar పేషెంట్స్కి విపరీతమైన ఆకలి ఉంటుందమ్మా.
హ్మ్.
ఆకలి ఉంటుంది కదా అని ఒకేసారి తినేయకండి, గంట గంటకి తినండి అంటారు.
హ్మ్.
తిన్నది తిన్న తిన్నది డైజెషన్ అవ్వడానికి ఒక టైం ఉంటుందిగా.
హ్మ్.
వీడు డయాబెటిక్, వీడు ఒకేసారి తినకుండా గంట గంటకి తింటున్నాడు, నాలుగు గంటలు అరగాల్సిన దాన్ని నేను గంటకి డైజెషన్ చేస్తుందా సిస్టమ్?
హుహు.
చేయదు.
హ్మ్.
మీరు ఒక పల్లి తిన్నా, వంద గ్రాముల పల్లి తిన్నా దాని డెన్సిటీ, దాని టైము నాలుగు గంటలే.
హ్మ్.
పోన్లే ఒక గంటకి చేసేసాడని ఒక పది నిమిషాల్లో డైజెస్ట్ చే చెయ్యదు, అది తప్పు. మిమ్మల్ని మీరు గమనించుకోండి, సిస్టమ్ని బాగు చేయండి, ఆటోమేటిక్గా డయాబెటిక్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. బీరకాయ బాగా పనిచేస్తుంది. అంటే వెజిటబుల్ థెరపీ ఎప్పుడు చెప్తుంది, బీరకాయ అనేది డయాబెటీస్ని కంట్రోల్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది.
క్యూర్ క్యూర్ కంట్రోల్ కాదు, క్యూర్ చేస్తుంది. దానికి నెంబర్ ఆఫ్ సిస్టమ్స్. అంటే ఈ ఈ మధ్యకాలంలో నాకు రాంగ్ డయాగ్నోసిస్ వల్ల, మీరు మెడిసిన్స్ పెట్టేయడం వల్ల, వాడేయటం వల్ల అందులో కన్వర్ట్ అయిపోతుంది. మీకున్న రోగం వేరే, కానీ అది డయాబెటిక్గా కూడా కన్వర్ట్ తీసుకుంటుంది. నా దగ్గరకు ఒక లివర్ కేసు వచ్చింది. ఆయనకి లివర్ చెడిపోయింది, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలి. ఎనిమిది నెలలుగా హైదరాబాద్లో లివర్ కోసం చూస్తూ ఉన్నారు, దొరకలా. ఎక్కడో మన వీడియోలు చూసి దొండకాయలు తాగితే కొంత రిలాక్స్ అనిపించింది ఆయనకి. నా దగ్గరకు వచ్చారు, నేను స్కాన్ చేసి చూసా. మన దాంట్లో హస్తనాడి పాదనాడి అనే విధానం ద్వారా రాబోతున్న రోగాలని, ఉన్న సమస్యకి కారణాన్ని కూడా వెతికి పట్టుకోవచ్చు.
హస్తనాడి అంటే
చేతి రేఖలు, ఆ పాదాలు నేను తీసుకుంటాను. అదే నాకు ఎవరన్నా ఫోన్ చేసి అవి తీసుకుని వాటిని స్టడీ చేయడానికి ఒక టూ టూ డేస్ పడుతుంది. తద్వారా వాళ్ళకి ఏమున్నాయి, అది ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చిందో కూడా తెలియాలి మనకి. ప్రజెంట్ ఏ సిమ్టమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఫ్యూచర్లో ఏమన్నా ఇబ్బందులు వస్తాయా తెలుస్తుంది. అంటే ప్రాణిక్ హీలింగ్లో మన అన్నమయ, ప్రాణమయ, విజ్ఞానమయ, మనోమయ, ఆనందమయ కోసం దగ్గర ఏదైనా డిసీజ్ ఎంటర్ అయితే ప్రాబ్లం అది అక్కడ తెలుస్తుంది. దాన్ని మనం పట్టుకుని దాన్ని బాగు చేసుకునే అవకాశం కూడా ఉంది. తద్వారా ఆయన వచ్చారు, చూస్తే ఆయనది హై హైపర్ ఎసిడిటీ బాడీ, టైమింగ్స్ పర్ఫెక్ట్గా లేకపోవడం, లివర్ బాగుంది. నేను చూ నేను స్కాన్ చేస్తే నాకు థర్టీ పర్సెంట్ బాగున్నట్టు వచ్చింది, వాళ్ళు ఏమో పూర్తిగా పోయింది, ఇబ్బందికరంగా ఉంది. ఆయన దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేసుకున్నారు. నేను ట్రాన్స్ప్లాంటేషన్కి ఎవరు వన్ మంత్ అయింది కరెక్ట్గా. ఆయన త్రీ ఫ్లోర్స్ ఎక్కి పైకి వచ్చాడు. నిజంగా పూర్తిగా లివర్ పాడైపోతే, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ దగ్గరగా ఉంటే ఆయన దగ్గర ఆ సిమ్టమ్స్ కానీ అవేమీ లేవు. ఆయనకు అంటే రాంగ్ డయాగ్నోసిస్ జరిగింది. ఉండి ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఉందిగా, థర్టీ ఫార్టీ పర్సెంట్ లివర్ ఉంది, అది బాగు చేసుకునే కెపాసిటీ డీటాక్స్ చేసేస్తే కొత్త లివర్ తయారవుద్దిగా. చాలా హ్యాపీగా ఉన్నారు. ఇదమ్మా
డిఫరెంట్ వేస్ ఉంటాయి. అంటే అలోపతి ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్, ఇలాంటి ఆల్టర్నేటివ్ మెడిసిన్స్ పనిచేస్తాయి అని చెప్తూ ఉంటారు. డిపెండ్స్ ఆన్ their condition, వాళ్ళు ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యస్మితలే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.